మైక్రో ఆల్బుమినూరియా షుగర్ వ్యాధిగ్రస్తులు కిడ్నీ చెడిపోవడానికి ముందుగా శరీరంలో కలిగేటటువంటి ఒక లక్షణం మైక్రో ఆల్బుమినూరియా. అంటే మనకి సూక్ష్మ స్థాయిలో ఆల్బుమిన్ లేదా ప్రోటీన్ అనేది మన మూత్రం గుండా బయటకు పోతుంది. అవి ట్రేసెస్ అని వస్తుంది మనం టెస్ట్ చేస్తే, లేదా 1+, 2+, 3+, 4+, 5+. సో ట్రేసెస్ అనేటప్పుడు చాలా నెగ్లెక్ట్ చేస్తారు అందరూ కూడా. ఏం పర్వాలేదు అనే ఒక ఆలోచన అనేది, ట్రేసెస్ అంటేనే చాలా చిన్నవి కదా అనే ఒక ఆలోచన ఉంటుంది. కానీ ఇదే ప్రమాదానికి మొదటి గంటిక. సో మనం మొట్టమొదట ఎప్పుడైతే ట్రేసెస్ని ఫైండ్ అవుట్ చేస్తామో ఈ మైక్రో ఆల్బుమినియా సమస్య వచ్చిందని అర్థం. అప్పుడే మనము కొన్ని సప్లిమెంట్స్, ఇప్పుడు నేను చెప్పినటువంటి రెండు సప్లిమెంట్స్ని మనం వినియోగించుకోగలిగితే ఈ మైక్రో ఆల్బుమినియా సమస్య నుంచి బయటపడి ప్రోటీన్ లీకేజ్ని తగ్గించుకోవచ్చు. అవేంటంటే టారిన్ అండ్ ఎన్-ఎసిటైల్ సిస్టిన్. ఎప్పుడైతే వీటిని మనము లైఫ్లో సప్లిమెంట్స్ రూపంలో మనం భాగంగా చేసుకుంటామో ఈ ప్రోటీన్ లీకేజ్ని ఇవి తగ్గిస్తాయి. ఇవి మెడిసిన్స్ కాదు, FDA approved supplements. సరైన మోతాదులో, సరైన డోసెస్, సరైన బ్రాండ్. ఎందుకంటే ఇవి రకరకాల బ్రాండ్స్ మార్కెట్లోకి వస్తూ ఉన్నాయి, సరైన పనితీరు కనిపించట్లేదు. కాబట్టి వెల్ ఎస్టాబ్లిష్డ్ FDA approved లేదా USP certified brands నుంచి మనం తీసుకోగలిగితే కనుక సరైన ప్రిస్క్రిప్షన్తో ఈ ప్రోటీన్ యూరియా లేదా ప్రోటీన్ లీకేజ్ లేదా మైక్రో ఆల్బుమినూరియా సమస్య నుంచి మూత్రపిండ వ్యాధిగ్రస్తులను రక్షించడానికి, అలాగే మూత్రపిండ సమస్యతో బాధపడుతున్న వాళ్ళ కిడ్నీ ఫెయిల్ అవుతున్న వాళ్ళు కూడా దీన్ని తీసుకోవడం ద్వారా ఇన్ఫ్లమేషన్ నుంచి బయటపడి మరింత మూత్రపిండాలు డ్యామేజ్ అవ్వకుండా ఇది కాపాడుతుంది.